Budget discussion start చేద్దాం. జీరో బేస్డ్ వ్యవసాయం, జీరో బడ్జెట్ వ్యవసాయం. ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ అని చెప్పి చెప్పింది. ఇప్పుడు జీరో బడ్జెట్ వ్యవసాయం అంటే అతి తక్కువ ఖర్చుతో అతి తక్కువ ఇన్పుట్స్తో వ్యవసాయం చేయటం అన్నమాట. ఈ బడ్జెట్లో డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ ప్రస్తావించింది zero budget farming, zero budget వ్యవసాయం. స్వచ్ఛ భారత్, సుందర్ భారత్, స్వేచ్ఛ భారత్. స్వచ్ఛ భారత్, సుందర్ భారత్, స్వస్థ భారత్. స్వచ్ఛ భారత్ అంటే క్లీన్ ఇండియా, సుందర్ భారత్ అంటే అందంగా ఉండే ఇండియా, స్వస్థ భారత్ అంటే healthy India. Even this slogan this slogan is given by Modi. And Swachh Bharat Abhiyan ఇప్పటి వరకు కూడా ఓపెన్ డెఫికేషన్ ఇండియా మీద క్యాంపెయిన్ చేసింది, సక్సెస్ అయింది. ఐదు లక్షల గ్రామాలు, పది కోట్ల టాయిలెట్లు కట్టించడంలో. ఇప్పుడు sustainable solid waste management in the rural areas also. ఇంతవరకు సాలిడ్ వేస్ట్ అనేది మున్సిపల్ వేస్ట్ అనేవాళ్ళం, కానీ sustainable solid waste even in rural areas. In fact ఈ సాలిడ్ వేస్ట్ సాలిడ్ వేస్ట్ ఘన వ్యర్థ పదార్థాలు కనుక మనం వదిలేస్తే ఇండియా చాలా చాలా బ్యూటిఫుల్గా తయారవుతుంది అండ్ రోగాలు రావు. ఇండైరెక్ట్గా మన జీడిపికి ఇది చాలా కంట్రిబ్యూట్ చేస్తుంది. It's one of the good achievement, good target in that. And సపరేట్గా జలశక్తి మంత్రిత్వ శాఖ, జల్ శక్తి మినిస్ట్రీ, వాటర్ రిసోర్సెస్ కోసం సపరేట్ మినిస్ట్రీ, జల్ శక్తి వాటర్ జల్ శక్తి మంత్రిత్వ శాఖ. And electric electronic vehicles, FAME policy ప్రకారం ఎలక్ట్రానిక్ వెహికల్స్, ఎవరైతే ఎలక్ట్రానిక్ వెహికల్స్ కొంటున్నారో వాళ్ళందరికీ loans, interest subventions. It's really good. Electric vehicles, electric vehicles. దాని తర్వాత Prime Minister Matsya Sampada Yojana for fishery development. Prime Minister Matsya Sampada Yojana for fishery development అంటే మత్స్య సంపదని వృద్ధి చేయడం కోసం ప్రైమ్ మినిస్టర్ మత్స్య సంపద యోజన. అదేవిధంగా గాంధీపీడియా, గాంధీ గారి విలువలు, గాంధీ గారి ఎథికల్ వాల్యూస్ ప్రజల్లో సెన్సిటివిటీ పెంచడం కోసం, ఆ సున్నితత్వం పెంచడం కోసం గాంధీపీడియా అనే ఒక డేటాబేస్ని తయారు చేయనున్నారు. గాంధీ గారి విలువలు అన్నీ దొరికే చోట ఒకటే చోట గాంధీ పీడియా. అదేవిధంగా కర్ణాటకలో బసవేశ్వరుడు, బసవేశ్వరుడి బోధనలు యువతకు అందరికీ తెలియాలి, వాళ్ళకు ఒక మార్గదర్శకం కావాలని దాని మీద కూడా స్పెసిఫిక్గా ఎంఫసైజ్ చేసి ఒక ప్రోగ్రామ్ చేయనున్నారు కర్ణాటకలో బసవేశ్వరుడి గురించి. అండ్ అగ్రికల్చరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కూడా గవర్నమెంట్ ఇన్వెస్ట్ చేయబోతుంది. అంటే వ్యవసాయంలో మౌలిక సదుపాయాలు అంటే ఏంటి? మెకనైజేషన్, ట్యాంక్స్, కెనాల్స్. వ్యవసాయంలో మౌలిక సదుపాయాలు లేకపోవడం వల్లే ప్రాబ్లం. సో అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కూడా government is going to focus. And one nation one card, ఒక ఒకే దేశం ఒకటే కార్డు, యూనివర్సల్ ట్రావెల్ అంటే నువ్వు ఒక కార్డు పట్టుకుని ట్రైన్, ఏటీఎం కార్డులో ఒక కార్డు పట్టుకుని ట్రైన్ ఎక్కొచ్చు, బస్ ఎక్కొచ్చు, గవర్నమెంట్ చేసే ఏదైనా ఎక్కొచ్చు అనమాట. Even that is very important. And this year for all of you one thing is very very important, that is labour laws. Already ఉన్న లేబర్ చట్టాలన్నీ ముప్పై మూడు ఎన్నో ఉంటే నాలుగు కోడ్లుగా తయారు చేయబోతున్నారు, ఇంక్లూడింగ్ వేజ్ కోడ్. దాంతోపాటు లేబర్ కోడ్స్ ఇంతకుముందు ఉండే సరిగా పనిచేయడం మానేసి కొత్తగా నాలుగు లేబర్ కోర్టులు, కార్మిక న్యాయస్థానాలను ఏర్పాటు చేయబోతున్నారు. లేబర్ లేబర్ లాస్ గురించి, మినిమం వేజెస్ గురించి నిన్న రిలీజ్ అయిన ఎకనామిక్ సర్వే డీటెయిల్గా మాట్లాడింది. లేబర్ లాస్, మినిమం వేజెస్ గురించి రిలీజ్ అయిన ఎకనామిక్ సర్వే డీటెయిల్గా మాట్లాడింది. సో ఈ సంవత్సరం మినిమం వేజెస్, లేబర్ లాస్ గురించి ఎక్కువగా గవర్నమెంట్ కూడా ఫోకస్ చేస్తుంది. మీకు కూడా చాలా important, very very important. And next important thing, water resources. Piped water by twenty twenty two to every citizen of India అని ఆల్రెడీ బీజేపీ మేనిఫెస్టో చెప్తుంది. భారతదేశంలో ప్రతి పౌరుడికి పైప్డ్ వాటర్ రావాలి అని చెప్పి. ఆ piped water resource, water water అని జల్ శక్తి యోజన, అలానే నల్ సే జల్ యోజన, చాలా విషయాల్లో జల్ శక్తి యోజన, నల్ సే జల్ జల్ యోజన రకరకాల అంశాల్లో మీకు ఇది వస్తుందన్నమాట, ఎక్కువ ప్రయోజనం జరుగుతుంది. కాబట్టి government is focusing more on that. And జల రవాణాను కూడా ప్రోత్సాహం చేస్తుంది. ఫిజికల్ కనెక్టివిటీకి ఈ బడ్జెట్ చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చింది. అంటే ట్రాన్స్పోర్ట్, హైవేస్ కానీ, ఈవెన్ స్టేట్ హైవేస్, స్టేట్ పని అయినా సరే సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేయటం, అదేవిధంగా ట్రైన్స్, రైల్వే మోడర్నైజేషన్ కోసం, అంతకుమించి జల రవాణా, కార్గోని వాటర్ హైవేస్ ద్వారా, వాటర్ వేస్ ద్వారా పంపించడం, వాటర్ వేస్ ద్వారా పంపించడం, దీన్ని కూడా ఎక్కువ ఫోకస్ చేస్తుంది అనమాట. అండ్ ఎఫ్డిఐస్ మీద ఈ బడ్జెట్ ఎక్కువ ఫోకస్ చేస్తుంది. ఎఫ్డిఐస్ ఎక్కువ పెరిగితే మిగతా, ఫర్ ఎగ్జాంపుల్ ఇన్సూరెన్స్ ఇంటర్మీడియట్స్లో, ఇన్సూరెన్స్ ఏజెన్సీస్ అంటే ఇన్సూరెన్స్ ఇంటర్మీడియరీస్లో, ఇన్సూరెన్స్లో మధ్యవర్తులకి డైరెక్ట్గా ఎఫ్డిఐస్ హండ్రెడ్ పర్సెంట్ అలౌ చేస్తుంది. ఈ ఎఫ్డిఐస్ హండ్రెడ్ పర్సెంట్ అలౌ చేయటం వల్ల కాంపిటీషన్ పెరిగి ప్రీమియం తగ్గే అవకాశం ఉంటుంది. ఎఫ్డిఐస్ చాలా రకరకాల ఫీల్డ్లో రావడం వల్ల కాంపిటీషన్ పెరిగి దానిలో ఒక జనం మీద భారం తగ్గే అవకాశం ఉంటుంది అనమాట. అదేవిధంగా ఫిస్కల్ డెఫిసిట్ మన ఇంటరిమ్ బడ్జెట్ టైంలో త్రీ పాయింట్ ఫోర్ పర్సెంట్ అన్నారు, ఇప్పుడు త్రీ పాయింట్ త్రీ పర్సెంట్ ఇప్పుడు three point three percent three point four percent నుంచి అది త్రీ పాయింట్ త్రీ పర్సెంట్. అదేవిధంగా ఇందాక చెప్పాను కదా, ఫిజికల్ కనెక్టివిటీ మీద గవర్నమెంట్ చాలా ఫోకస్ చేస్తుంది అని చెప్పి Bharat Mala two point zero Bharat Mala two point zero second version of Bharat Mala, this is also really important. అదేవిధంగా రైల్వేస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం, రైల్వేస్లో మౌలిక సదుపాయాలు, మౌలిక అంశాలు డెవలప్మెంట్ కోసం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ముప్పై వరకు యాభై లక్షల కోట్ల రూపాయలు, fifty lakh crores from two thousand eighteen to two thousand thirty it is fifty lakh crores. అందులో చాలా వరకు P P P model, public private partnership, అందులో చాలా వరకు P P P model, public private partnership. ఈ పీపీపీ మోడల్ అనేది ఇప్పటి వరకు క్యాటరింగ్లోనే ఉంది, ఇప్పటి వరకు క్యాటరింగ్లోనే ఉంది. అయితే ఇప్పుడు ఇప్పుడు దాన్ని freight services, track development, track modernization, freight services, track development, track modernization ఇలాంటి వాటన్నిటిలో కూడా పీపీపీ మోడల్ రైల్వేస్లో తేబోతున్నారు. సో రైల్వేస్ కూడా మంచి బూస్ట్ రాబోతుంది అనమాట. యాభై లక్షల కోట్లు రైల్వేస్లో ఖర్చు పెడుతున్నారు. అండ్ రెండు వేల ఇరవై రెండు నాటికి బై ట్వంటీ ట్వంటీ టూ ప్రతి ఇంటికి విద్యుత్ కనెక్షను, not ప్రతి విలేజ్, ఇప్పటి వరకు ప్రతి విలేజ్లో స్టార్ట్ చేసాం. ఇప్పుడు ప్రతి ఇంటికి విద్యుత్ కనెక్షను, ప్రతి ఇంటికి గ్యాస్ కనెక్షను, అంటే ఎల్పిజి కనెక్షన్ ప్రతి ఇంటికి ఇండియాలో, అండ్ ప్రతి ఇంటికి current connection by twenty twenty two. అది గవర్నమెంట్ యొక్క లక్ష్యం. బై ట్వంటీ ట్వంటీ టూ ప్రతి ఇంటికి విద్యుత్ కనెక్షను, ప్రతి ఇంటికి ఎల్పిజి కనెక్షను. అండ్ ప్రభుత్వ నినాదం ఏంటి తెలుసా? గ్రామాలు, పేదవాళ్ళు, రైతులు. It's Kisan, villages and poverty, poor people. So this is what is government's important theme అనమాట. అలానే పవర్ సెక్టర్లో పవర్ సెక్టర్లో one nation one grid, power సెక్టర్లో ఒకే గ్రిడ్, నేషన్ మొత్తానికి ఒకే గ్రిడ్ అనమాట. అదేవిధంగా ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ ఇండియాలో పెంచడం కోసం, to invite more and more foreign investments into India, foreign portfolio ఇన్వెస్టర్స్కి KYC norms relax చేశారు. K Y C, know your customer norms, foreign portfolio ఇన్వెస్టర్స్కి KYC norms relax చేశారు. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఆకర్షించడం, ఎక్కువగా ఆకర్షించడమే ఈ బడ్జెట్ యొక్క లక్ష్యం. ఇంతవరకు ఇండియన్ జీడిపిలో around two percent foreign direct investment ఉంది. దాన్ని చాలా ఎక్కువ చేయాలని చెప్పి మనం అనుకుంటున్నాం. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు, what we want is more and more foreign direct investments. And the one of the fantastic thing about this year's budget is New Space India Limited. New Space India Limited To work in Indian space it's a commercial wing. అంటే to tap resources of research and development. స్పేస్లో చేసిన రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ దాన్ని కమర్షియల్గా వాడుకోవడానికి న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ అనే ఒక పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ ఏర్పాటు చేశారు. New Space India Limited three hundred billion dollars ప్రపంచవ్యాప్తంగా స్పేస్లో వ్యాపారం జరుగుతుంది. త్రీ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ ప్రపంచంలో స్పేస్ యొక్క అంతరిక్ష వ్యాపారం, అంతరిక్ష వాణిజ్యం అనేది త్రీ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ అయితే మనం ఏమనుకుంటాం ఈరోజు వరకు ఇండియా చాలా గొప్ప, చాలా వ్యాపారం చేస్తుంది, యాంట్రిక్స్ ఇవన్నీ అని చెప్పి. కానీ ఓన్లీ టూ పర్సెంట్ మాత్రం ఇండియా చేస్తుంది. ఈ three hundred billion dollars space బిజినెస్లో ఇండియా ఓన్లీ టూ పర్సెంట్ చేస్తుంది. It should go up to ten percent. అది దాదాపు పది శాతానికి వెళ్ళాలి. It should go up to ten percent. And భవిష్యత్తులో ఏవియేషన్ సెక్టర్, మీడియా, యానిమేషన్లో కూడా ఎక్కువగా ఎఫ్డిఐలు పెంచే అవకాశం ఉంది. మీడియాలో, యానిమేషన్లో, ఏవియేషన్ సెక్టర్లో. And the most important thing, pensions. ఇంతవరకు అనార్గనైజ్ సెక్టర్లో అటల్ పెన్షన్ యోజన అని ఇలాంటివి ఉన్నాయి. అయితే ఈ పెన్షన్ బెనిఫిట్ అనార్గనైజ్ సెక్టర్ వాళ్ళకి ఎక్స్టెండ్ చేశారు. ఎవరు? Retail traders and shopkeepers who have turn out less than one point five crore per annum. Pensions for retail retailers and shopkeepers. Pension benefit for retailers and shopkeepers who have turnover less than one point five crore per annum. one point five crore per annum. And next important thing is interchangeability of PAN and Aadhaar. ఇప్పుడు నీ దగ్గర ఆధార్ కార్డు లేదనుకో పాన్ వాడుకోవచ్చు, పాన్ కార్డు లేదనుకో ఆధార్ కార్డు వాడుకోవచ్చు. ఫినాన్స్ మినిస్టర్ నోటితో చెప్పిన విషయం ఏంటి తెలుసా? ఇండియాలో నూట నూట ఇరవై ఒక్క కోట్ల మందికి ఆధార్ కార్డు ఉందంట. ఇండియాలో నూట ఇరవై ఒక్క కోట్ల మందికి ఆధార్ కార్డు ఉంది. ఇన్ కేస్ నీ దగ్గర పాన్ లేకపోతే నువ్వు ఆధార్తో కూడా రిటర్న్స్ ఫైల్ చేయొచ్చు అంట. సూపర్బ్ అనమాట ఇది. అండ్ డిజిటల్ పేమెంట్స్ని ఎంకరేజ్ చేయడానికి ఎవరైతే కోటి రూపాయల పైన క్యాష్ విత్డ్రా చేస్తారో అకౌంట్లో వాళ్ళకి ట్యాక్స్ పడుతుంది. సో if you withdraw, నీ నీ అకౌంట్లో కోటి రూపాయలు క్యాష్ నీ అనుకో, విత్డ్రా కోటి రూపాయల అమౌంట్ అనుకో విత్డ్రా చేస్తావు అనుకో మోర్ దాన్ వన్ క్రోర్, నీ పైన ఎక్స్ట్రా ట్యాక్స్ పడుతుంది. ఎందుకు? నువ్వు ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ పెంచాలి అని చెప్పి గవర్నమెంట్ భావిస్తుంది అనమాట. Even this was very important. India is very good in tax paying. Last year tax collection super అంట. India is very good in tax paying. And Study in India కొత్త కాన్సెప్ట్ మొదలెట్టింది మనలాంటి వాళ్ళ కోసం. Study in India to reverse the brain drain. India నుంచి ఆస్ట్రేలియాకి, ఇండియా నుంచి చైనాకి, ఇండియా నుంచి అమెరికాకి వెళ్ళి చదువుకోకుండా వేరే దేశాలు కూడా ఇండియా వాళ్ళు ఇండియా వాళ్ళు కూడా వచ్చి చదువుకునేట్టు study in India, reversing brain drain concept అనమాట. అదేవిధంగా improving skills of our youth, improving skills of our youth in the area such as artificial intelligence, big data, robotics. అంటే మన యూత్ యొక్క స్కిల్స్ దేనిలో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో, బిగ్ డేటా అనలిటిక్స్లో, రోబోటిక్స్లో పెంచడానికి సపోర్ట్ చేస్తాయి.
చేస్తుంది అనమాట. స్టార్టప్స్కి ఏంజల్ ట్యాక్స్ ఇష్యూ మీరు గమనించి గుర్తుండే ఉంటుంది. ఓకే, వాళ్ళందరూ ట్యాక్స్లు కట్టకుండా స్టార్టప్స్కి ఏంజల్ ట్యాక్స్ విషయంలో రిలాక్సేషన్ అనమాట. And the most important thing for corporate sector, corporates ఏదైతే big big companies four hundred crores కన్నా టర్న్ ఓవర్ తక్కువ ఉన్న కంపెనీస్కి corporate tax only twenty five percent. Last year వరకు అది two fifty crores turn over, two fifty crores turn over పైన ఉన్న వాళ్ళకి ఎక్కువ ఉండేది, two fifty crores turn over తక్కువ ఉన్న వాళ్ళ వరకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉండేది. ఆ టూ ఫిఫ్టీ క్రోర్స్ క్యాప్ ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ పెంచారు. సో ఇప్పుడు four hundred crores turn over ఉన్న కంపెనీస్ వరకు corporate tax is only twenty five percent. Ninety nine percent of Indian companies get benefit out of it. You know that ninety nine percent of Indian companies get benefit out of the same thing was told by the minister. And the other important thing is affordable housing, housing for all. Government is Pradhan Mantri Awas Yojana ఎప్పటి నుంచో స్కీమ్ ఉంది. హౌసింగ్ ఫర్ ఆల్ స్కీమ్ కోసం affordable house housing forty five lakhs కన్నా తక్కువ ఖర్చుతో ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఇంట్రెస్ట్ మీద ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ పెంచారనమాట. It's really good, it's really good and that was a very good gesture. To banking sector, insolvency bankruptcy code వచ్చిన తర్వాత, దివాళా చట్టం వచ్చిన తర్వాత నాలుగు లక్షల కోట్ల రుణాలు రికవరీ అయింది. దివాళా చట్టం వచ్చిన తర్వాత నాలుగు లక్షల కోట్ల రుణాలు, four lakh crores of loans got recovered. నాలుగు లక్షల కోట్ల రుణాలు రికవరీ అయినాయి. అదేవిధంగా ఎన్పిఎస్ కూడా కొంచెం తగ్గాయి, ఎన్పిఎస్ కూడా కొంచెం తగ్గాయి అనమాట. And government finance ministry also announce recapitalisation, డెబ్బై వేల కోట్ల రీక్యాపిటలైజేషన్ కూడా అనౌన్స్ చేసింది. డెబ్బై వేల కోట్ల రీక్యాపిటలైజేషన్ కూడా అనౌన్స్ చేసింది. And P C A, prompt corrective action, prompt corrective action చేసిన బ్యాంక్స్లో ఫస్ట్ లెవెన్ బ్యాంక్స్లో స్టార్ట్ చేశారు. ఇప్పుడు దానిలో ఓన్లీ ఫైవ్ ఉన్నాయి. అంటే ఆరు బ్యాంకుల పరిస్థితి మెరుగుపడింది. దిద్దుబాటు చర్యలు తీసుకున్నప్పుడు ఆరు బ్యాంకుల ఇది పరిస్థితి మెరుగుపడింది అనమాట. అలానే పోర్టబిలిటీ ఆఫ్ బ్యాంక్ సర్వీసెస్, ఉదాహరణకి ఎస్బీఐలో లోన్ ఉందనుకో, ఆర్ ఎస్బీఐలో అకౌంట్ ఉందనుకో, అది ఆంధ్ర బ్యాంక్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. You can without changing your account you can use the accounts of other banks, వేరే బ్యాంక్ సర్వీసెస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. That is called portability. And the most important issue, N B F Cs, non banking finance corporations. N B F Cs are the bank are the backbone of economy. మనకి చిన్నగా అనిపిస్తుంది, they are the backbone. N B F Cs, for example I L and F S, infrastructure leasing and finance service, you know what has happen. So N B F Cs pi R B I అధికారాలు పెరుగుతున్నాయి, పెరగబోతున్నాయి, మోర్ రూల్స్ రాబోతున్నాయి. అండ్ గవర్నమెంట్ ఎన్బిఎఫ్సిస్కి స్ట్రాంగ్గా సపోర్ట్ ఇస్తుంది అనమాట. గవర్నమెంట్ ఎన్బిఎఫ్సిస్కి స్ట్రాంగ్గా సపోర్ట్ ఇస్తుంది. And the most important thing, hundred lakh crore for next five years for infrastructure development in India. వంద లక్షల కోట్లు భారతదేశంలో మౌలిక సదుపాయాలు, మౌలిక వసతుల కోసం hundred lakh crores for future For future India, for infrastructure development, మౌలిక వసతుల డెవలప్మెంట్ కోసం వంద లక్షల కోట్లు చేయబోతున్నారు. అదేవిధంగా ఖేలో ఇండియా పథకాన్ని కూడా ఎక్స్టెండ్ చేయబోతున్నారు. To encourage sports in India, they are going to extend the scope of Khelo India program. India disinvestment public sector యూనిట్స్లో the government's aim is one lakh and five thousand crores. Public sector యూనిట్స్లో disinvestment చేసి ఒక లక్ష ఐదు వేల కోట్ల రాబట్టాలని గవర్నమెంట్ యోచిస్తుంది. It was it was something we have think of. And the next important thing, ప్రపంచ దేశాల్లో అతి కొద్ది దేశాల్లో మాత్రమే ఆ దేశాల జీడిపిలో ఐదు శాతం కన్నా తప్పులు ఉన్నాయి అప్పులు ఉన్నాయి. సోవరిన్ డెట్ అంటాం. సోవరిన్ ఎక్స్టర్నల్ డెట్ అంటే సార్వభౌమ దేశం యొక్క అప్పు. Sovereign external debt is less than five percent of our G D P. ఆవిడ చెప్పేటప్పుడు స్పీచ్లో ఇదే చెప్పింది, ప్రపంచంలో అతి కొద్ది దేశాల్లో మాత్రమే దేశం యొక్క ఎక్స్టర్నల్ డెట్ అంటే దేశం ఇతరులకు ఇవ్వాల్సిన చెల్లించాల్సిన అప్పు కేవలం ఐదు శాతం జీడిపిలో ఐదు శాతం కంటే తక్కువ ఉంది భారతదేశం. ఇది చాలా గొప్ప విషయం అని కూడా చెప్పిందనమాట. ఆ తర్వాత there is one more important thing, N R Is, non resident Indians, వీళ్ళందరికీ కూడా ఇండియన్ పాస్పోర్ట్ ఉన్న వాళ్ళు అందరికీ కూడా will have Aadhaar card. Aadhaar card Indian passport ఉన్న వాళ్ళందరికీ ఖచ్చితంగా ఇవ్వాలి. ఇది ఒక పద్ధతి. తర్వాత ఎన్ఆర్ఐ పోర్ట్ఫోలియో అంటే నాన్ రెసిడెంట్స్ ఇండియన్స్ ఇండియాలో పెట్టే ఇన్వెస్ట్ చేసే డబ్బులు చాలా తక్కువనే కాబట్టి ఎన్ఆర్ఐ పోర్ట్ఫోలియోస్ కలిపి వచ్చి ఫారెన్ పోర్ట్ఫోలియో రూట్లో మెర్జ్ చేసేస్తున్నారు. ఎన్ఆర్ఐ పోర్ట్ఫోలియోస్ ఫారెన్ పోర్ట్ఫోలియో దీనిలో మెర్జ్ చేసేస్తున్నారు. అదేవిధంగా పెట్రోల్ రేటు, పెట్రోల్ మీద సుంకం పెరిగింది, పెట్రోల్ రేటు కనీసం ఒక రూపాయి పెరగబోతుంది, పెరిగే ఉంటుంది ఆల్రెడీ. అండ్ రెండోది ఆడవాళ్ళకి స్పెషల్ లైకింగ్ గోల్డ్, గోల్డ్లో పెరగబోతుంది. అండ్ దీనిలో మిక్స్డ్ రియాక్షన్ వస్తున్నాయి. ఒకటి, ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ మార్చలేదు, కొంతమంది ఆదాయాలు పెరిగాయి, ఇన్కమ్ ట్యాక్స్ పెంచాలి, లిమిట్స్ పెంచాలని. అండ్ ఇంకోటి చెప్పారు బడ్జెట్లో, స్వచ్ఛ భారత్ అభియాన్తో పాటు ఒక మంచి అనుకోవచ్చు, చెడు అనుకోవచ్చు. ఎవరైతే రెండు కోట్ల పైన ఆదాయం ఉందో, రెండు కోట్ల నుంచి ఐదు కోట్ల వరకు, ఐదు కోట్ల నుంచి ఏడు కో పైన ఏడు కోట్ల అంతవరకు సర్ఛార్జ్ వేయనున్నారు ఎక్స్ట్రా. ఎవరైతే ఎక్కువ సంపాదిస్తారో వాళ్ళపైన surcharge. It's good if the money is use for welfare. ఆ సర్ఛార్జ్ తీసుకొచ్చి మంచి పథకాలు ఉపయోగిస్తే ఖచ్చితంగా అది మంచి పద్ధతే. అదేవిధంగా one more thing in budget, ఈ బడ్జెట్లో ఎక్కువ బడ్జెట్ ఎప్పుడైతే స్పీచ్ వస్తుందో within one hour stock markets తగ్గిపోయాయి. స్పీచ్ రాకముందు సెన్సెక్స్ పెరిగింది, నిఫ్టీ పెరిగింది, స్పీచ్ వచ్చినప్పుడు తగ్గిపోయింది అనమాట. No specific concession for stock markets. And budget ఎంఎస్ఎంఈస్కి support చేయడానికి బాగా ట్రై చేస్తుంది. వన్ క్రోర్ వరకు రుణాలు ఇస్తారు. ఎలా రుణాలు ఇస్తారని ఏం చెప్పలేదు. వన్ క్రోర్ వరకు రుణాలు ఇస్తా అన్నారు, ఎలా రుణాలు ఇస్తారని ఏం చెప్పలేదు. So this is what is today's budget. And youth skills employment గురించి చెప్తారు. Forty five years employment high అనుకున్నారు. నలభై ఐదు సంవత్సరాల పాటు ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయ్మెంట్ రేటు ఈ సంవత్సరం ఎప్పుడు లేనంత. ఖచ్చితంగా ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ ఇస్తున్నారు ఎంప్లాయ్మెంట్ కోసం అనుకున్నారు, అది కూడా లేదు. Real estate sector, housing sector కొంత ఊరట వచ్చినప్పటికీ ఇండైరెక్ట్గా అది ఎంప్లాయ్మెంట్ పెంచుతుంది కాబట్టి, కానీ గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించి మిగతా ఉద్యోగాలకు సంబంధించి ఏ విధమైన ప్రస్తావన తీసుకురాలేదు. And other important thing, first women finance minister in on full independent charge. ఇంతకుముందు ఇందిరాగాంధీ గారు ప్రవేశపెట్టారు, కానీ ఈవిడ ఓన్లీ ఫినాన్స్ మినిస్టర్, ఆవిడ prime minister cum finance minister. ఈవిడ దగ్గర నుంచి అమ్మాయిలు బాగా ఎంకరేజ్మెంట్, మంచి స్టేట్మెంట్లు ఇచ్చారు, కానీ అమ్మాయిల కోసం ఏది కాంక్రీట్ ప్రోగ్రామ్ గురించి ఏం చెప్పలేకపోయారు అనమాట. So for all these things the we can say the budget has a mixed response. And if you want, if you ask me to rate me, five out of ten marks. Only fifty percent of people are happy, fifty percent are unhappy. Done.